తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం కలవకాండ గ్రామంలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శనివారం రాత్రి పల్లకి సేవ వైభవంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఓం శ్రీమతే నమః. ఓం చక్రిణే నమః. ఓం వ్యాయ నమః. ఓం దేవతాయ నమః. ఓం మంగళాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం అఘోరాయ నమః. ఓం ఘోరసప్తమాయ నమః. ఓం జ్వలముఖాయ నమః. ఓం జ్వాలామాలినే నమః. ఓం మహాజ్వాలాయ నమః. ఓం మహామూర్తయే నమః. ఓం రుద్రాక్షాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం పుండరీకాయ నమః. ఓం మృగావరాయ నమః. ఓం మహాతమస్వాయుధాయ పద్మకోశప్రతీకారకం ఉదయం చాప్తిరోముఖం అదోధిష్టాగ్రస్యాం సేనాఖ్యామపరితిష్టతే. పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వాహవాన్ పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. యస్తస్తు సంతతాం సంతాపయతస్త్వం దేహమాపాదతలమస్తకం తస్యాంతే సుసురకం సూక్ష్మం తస్ గోవింద. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం నారాయణకం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతీః పతిం విశ్వస్యాత్మేశ్వరకం శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరబ్రహ్మా తత్వం నారాయణ పరః నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః యశ్చ కిందజ్జగత్సర్వం దృశ్యతే శ్రూయతే పివాః అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.